Hello friends, this is Ravi Prakash, real estate advisor from Ahata Infra. CREDAI Property Show రీసెంట్గా హైటెక్స్లో జరిగింది. క్రెడై ప్రాపర్టీ షోకి సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ చీఫ్ గెస్ట్గా అటెండ్ అయ్యారు. ఆఫ్టర్ 10 ఇయర్స్ అండి, ఒక చీఫ్ మినిస్టర్ ఈ క్రెడై ప్రాపర్టీ షోకి చీఫ్ గెస్ట్గా అటెండ్ అవటం 10 ఇయర్స్ తర్వాత జరిగింది. ఎందుకు రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఈ ప్రాపర్టీ షోకి అటెండ్ అయ్యారంటే, రియల్ ఎస్టేట్ రంగం మీద ఉన్న అపోహల్ని, అలాగే హైదరాబాద్ డెవలప్మెంట్ మీద ఉన్న అపోహల్ని ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయటానికి, ఈ అపోహల్ని తొలగించడం కోసమే నేను ఈ ప్రాపర్టీ షోకి వచ్చాను అని ఆయన చాలా క్లియర్గా చెప్పారు. అలాగే ఇప్పటి వరకు జరిగిన కొన్ని తప్పిదాలని సరిదిద్దే ప్రయత్నంలో ఆయన ఉన్నారు. ఆ ప్రయత్నాల్లో కొంతమందికి ఇబ్బంది కలుగుతూ ఉంది, దానికి నేనేం చేయలేను. వ్యక్తిగతంగా నేను ఎవరికి వ్యక్తిగత స్థాయిలో ఎవరికి నేను హెల్ప్ చేయలేను. బట్ మంచి పాలసీస్ తీసుకొస్తాను, ట్రాన్స్పరెంట్ పాలసీస్ తీసుకొస్తాను. బిల్డ్ now app తీసుకుంటే రీసెంట్గా ఒక హై రైజ్ టవర్స్కి ఈవెన్ విత్ ఇన్ సెకండ్స్లో పర్మిషన్స్ గ్రాంట్ చేయడం జరిగింది. అలాగే భూభారతి, ఆయన ఎక్కువగా మాట్లాడింది outer ring road, RGAI, hitech city, ఇవన్నీ వచ్చిన తర్వాత హైదరాబాద్ సిటీ ఎలా ట్రాన్స్ఫార్మ్ అయింది, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని తీసుకొచ్చిన నాయకులు ఎవరు, అలాగే మెట్రో కూడా. ఈ నాయకుల విషయంలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. కొంతమందికి చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి గురించి కూడా ఆయన మాట్లాడారు. వీళ్ళు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నిజాం విషయంలో అయితే చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. బట్ ఎన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ అది పొలిటికల్గా మాత్రమే. హైదరాబాద్ డెవలప్మెంట్ విషయంలో హైటెక్ సిటీ ఎవరు తీసుకొచ్చారు, ఓఆర్ఆర్ ఎవరు తీసుకొచ్చారు, ఆర్జీఐఐ ఎలా డెవలప్ అయింది, మెట్రో ఎలా డెవలప్ అయింది, చార్మినార్ ఎవరు బిల్డ్ చేశారు, ఈ విషయాలు చర్చించుకుంటే రాజశేఖర రెడ్డి గారి పేరు, చంద్రబాబు నాయుడు గారి పేరు, అలాగే నిజాం, కులీ కుతుబ్ షా వీళ్ళని తలుచుకోవాల్సిందే. సో అలాగే ఫ్యూచర్ సిటీ విషయంలో, లేకపోతే 2047 విజన్ డాక్యుమెంట్ విషయంలో తెలంగాణకే ఒక మాస్టర్ ప్లాన్ తీసుకురాబోతున్నాను. హైదరాబాద్ సిటీకి లేకపోతే హెచ్ఎండిఏ రీజియన్కి మాస్టర్ ప్లాన్ కాదు, టోటల్ తెలంగాణకే ఒక మాస్టర్ ప్లాన్ క్రియేట్ చేయబోతున్నాను. సో తన ఉద్దేశం ఏంటి, తన గోల్ ఏంటి అనేది ఆయన క్లియర్గా చెప్పారు. హైదరాబాద్ హిస్టరీలో ఈ గ్రోత్ స్టోరీలో తన పేరు చిరకాలంగా నిలిచిపోవాలనే అంబిషన్ని ఆయన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాసెస్లో ఇంతకుముందు జరిగినట్టు కొంతమందికి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉండకపోవచ్చు, వాళ్ళు ఆశించే లగ్జరీస్ వాళ్ళకి దక్కకపోవచ్చు. బట్ పాలసీ పరంగా బిల్డర్స్ అయినా డెవలపర్స్ అయినా ముందుకు వస్తే ట్రాన్స్పరెంట్ పాలసీస్ తీసుకొస్తాను, మంచి పాలసీస్ తీసుకొస్తాను. ఆయన ఇంకా క్లియర్గా చెప్పారు, I support your businesses, I support your investments, I support your profits also అని ఆయన క్లియర్గా చెప్పున్నారు. ఇది చెప్పడానికి గట్స్ కావాలండి. మీ ప్రాఫిట్స్ కూడా నాది హామీ అని చెప్పే గట్స్ ఉన్న చీఫ్ మినిస్టర్ ఎవరు ఉంటారు చెప్పండి. ఆయన చాలా ధైర్యంగా రీసౌండ్ వచ్చే విధంగా ఈ మెసేజ్ ఇచ్చున్నారు. సో క్రెడాయి సభ్యులు, బిల్డర్స్, ఇన్వెస్టర్స్ అందరూ కూడా హ్యాపీ అనే నేను అనుకుంటున్నాను. ఆయన స్పీచ్ని పూర్తిగా వింటే ఫ్యూచర్ హైదరాబాద్ ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్లో హైదరాబాద్ దేశానికే గర్వకారణం లాంటి ఒక నగరంలాగా డెవలప్ అవబోతుంది అనేది క్లియర్గా తెలుస్తూ ఉంది. But it takes time. ఇప్పటికిప్పుడు అద్భుతాలు జరుగుతాయని ఆశించొద్దు. సో ఈయన మెన్షన్ చేసిన ఇంకొక వన్ మోర్ థింగ్ అండి, నార్త్ హైదరాబాద్ నెగ్లిజెన్స్కి గురైంది చాలా కాలంగా. మిడిల్లో కంటోన్మెంట్ ల్యాండ్స్ ఉండటం, ఈ ఎలివేటెడ్ కారిడార్స్ రావటానికి కంటోన్మెంట్ ల్యాండ్స్ భూ బదలాయింపు జరగాల్సి ఉండటం, ఆ కంటోన్మెంట్ బోర్డు నుంచి ఎవరు వాళ్ళని ఒప్పించలేకపోవటం. బట్ రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి ఈవెన్ ప్రైమ్ మినిస్టర్తో డిస్కస్ చేసి కంటోన్మెంట్ బోర్డు నుంచి 200 ఏకర్స్ ల్యాండ్ భూ బదలాయింపుకి ఒప్పించగలిగాను అని ఆయన చాలా గర్వంగా చెప్పుకున్నారు. వాస్తవంగా మాట్లాడుకుంటేనండి, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సాధించిన అతి పెద్ద విజయాల్లో ఇదొకటి. ఎంతసేపు అనుమానాలు అపోహల గురించే మనం మాట్లాడుకుంటున్నాం కానీ వీటి గురించి మాట్లాడుకోవట్లేదు. ఆల్రెడీ భూ బదలాయింపు అయిపోయింది, ఎంఓయూ అయిపోయింది. ప్యారడైజ్ జంక్షన్ నుంచి రాజీవ్ రహదారి అంటే టువర్డ్స్ షామీర్పేట వైపు, అలాగే టువర్డ్స్ మేడ్చల్ వైపు ఎలివేటెడ్ కారిడార్స్ రాబోతున్నాయి. సో దూరాలు దగ్గర అవుతున్నాయి, ఆ ప్రాంతాలు సిటీకి నియర్ కాబోతున్నాయి. సో నాగపూర్ హైవే అంటే మేడ్చల్ హైవే, నిజామాబాద్ హైవే, అలాగే రాజీవ్ రహదారి beyond leaps and bounds grow అవబోతున్నాయండి. ఈ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే న్యూ మార్కెట్ అని చెప్పొచ్చు హైదరాబాద్లో. ఇప్పటివరకు ఎక్కువగా మనం సౌత్ వెస్ట్ గురించి మాట్లాడుకుంటాం, ఇప్పుడు దీనిలో నార్త్ కూడా జాయిన్ అవబోతుంది. ఆల్రెడీ కొంత ఆ ప్రాంతంలో ఆ ఇంపాక్ట్ కనిపిస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన అతిపెద్ద మార్పు, అతిపెద్ద విజయం. సో షామీర్పేట ఏరియా తీసుకుంటే చాలా ఇన్వెంటరీ అవైలబుల్ ఉంది. అలాగే షామీర్పేట నుంచి సిద్దిపేట వరకు ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. బడ్జెట్లో ఉన్నాయి, లో బడ్జెట్లో ఉన్నాయి, ప్రీమియం బడ్జెట్లో ఉన్నాయి. అలాగే మేడ్చల్, కొంపల్లి, తూప్రాన్, కండ్లకోయ ఈ ప్రాంతాల గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఆర్గానిక్గా గ్రో అవుతానే ఉంది.
చాలా మంచి అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్ ఈ ప్రాంతంలో వస్తూ ఉన్నాయి. కండ్లకోయ ప్రాంతంలో ఒక న్యూ ప్రాజెక్ట్తో, ఒక ప్రీమియం ప్రాజెక్ట్స్తో అతి త్వరలో మేము కూడా మీ ముందుకు రాబోతున్నాం ఒక 3-4 మంత్స్ టైంలో. సో ఆ అప్డేట్స్ నేను మీకు అందిస్తాను. చాలా ప్రీమియం అంటే ప్రీమియం వెంచర్. సో ఇప్పటి వరకు వెస్ట్ సౌత్కే పరిమితమైన రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ కొంత నార్త్ వైపు కూడా మూవ్ అవుతూ ఉన్నాయి. సో న్యూగా ఎవరన్నా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఈ ప్రాంతాలను కూడా కన్సిడర్ చేయండి. రాజీవ్ రహదారి అండ్ నిజామాబాద్ హైవే, మేడ్చల్, కొంపల్లి, కొండలకోయ, షామీర్పేట్, ప్రజ్ఞాపూర్, గజ్వేల్, సిద్దిపేట వరకు కూడా అవకాశాలు ఉన్నాయి. సో ఈ 2 హైవేస్లో ఇన్వెస్ట్ చేసుకుంటే డెఫినెట్గా మంచి రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఉంటుంది. అలాగే ప్రత్యేకంగా రాజీవ్ రహదారిలో మనం మాట్లాడుకోవాల్సింది జినోమ్ వ్యాలీ గురించి. కోవిడ్ సమయంలో ప్రపంచాన్నే హైదరాబాద్ ఆదుకోగలిగిందంటే దానికి రీజన్ జినోమ్ వ్యాలీయే. ఇంకా చాలా ఎంప్లాయ్మెంట్ ఆ ప్రాంతంలో రాబోతుంది. లైఫ్ సైన్సెస్ హబ్ అది. అలాగే రిసార్ట్స్కి, ఎంటర్టైన్మెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్ షామీర్పేట్. సో ఈ 2 హైవేస్ని కన్సిడరేషన్లోకి తీసుకోండి మీ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం, హై రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం. సో ఈ ఇన్వెస్ట్మెంట్స్ గురించి నాతో డిస్కస్ చేయాలనుకుంటే you can reach out అండి. నా నెంబర్ వచ్చి 9133728888. Thank you.